ఇరవై మూడవ సూత్రం. స్వస్వామి శక్తియో స్వరూప ఉపలబ్ధి హేతు సంయోగ. ద్రష్ట అయిన పురుషుడు, దృశ్యమైనటువంటి ప్రకృతి రెండు సంయోగం అవటం అంటే ఏమిటో చెబుతున్నాడు. ఎందుకో అంటే why there is the superimposition of the seer and the seen అంటే the awareness and the owner. Awareness పురుషుడు కాదు, జాగ్రత్తగా ఉండాలి, ప్రకృతిలో. స్వస్వామి శక్తియోహో అంటే స్వశక్తి స్వామి శక్తియోహో విడదీసుకుంది. తన శక్తి, స్వామి అంటే ఏమిటి? లోపల ఉన్నటువంటి ఈశ్వరుడు. ఆ రెండు శక్తుల యొక్క స్వరూప ఉపలబ్ధి హేతు స్వరూపమును తాను పొందుటకు కారణమై సంయోగమనున్నది ఏర్పడుతున్నది. సృష్టిలో ప్రకృతి పురుషులు వేరవటం ఎందుకు అంటే చోటులోంచి నాన్ చోటు ప్రకృతి ఎందుకు పుట్టాలి? సోకామయత అనేటువంటి స్థితిలో పుట్టి దీని చుట్టూ శరీరంగా ఎందుకు అల్లుకోవాలి? అల్లుకుంటే ఏమైంది? మాటు అన్నారు. అది వరకు చోటే, అది కాస్త లోపల మాటు, దాన్నే నిహితం గుహాయాం అంటున్నాయి వేదాలు. గుహలో ఉన్నది, దాగి ఉన్నది, దాగి ఉన్నది, ఏమున్నది? బయట ఏదో ఉంది, అదే ఉంది, ఇంకేం లేదు. బయట ఉన్న చోటే బూర ఒకటి నిర్మాణం చేస్తే బూరలో ఏముంటుంది? బయట ఉన్న చోటే అందులోనూ ఉంటుంది, బయట ఉన్న గాలి అందులో ఉంటుంది. ఊరితే ఇలా వస్తుంది, గాలిలో రాదు. ఇలా ఇంతే తేడా చూసారా? అందుకని స్వశక్తి స్వామి శక్తి. స్వశక్తి అంటే పురుషుడు యొక్క శక్తి, అంటే జీవుడు యొక్క శక్తి, చూచువాడి యొక్క శక్తి, పంచేంద్రియముల ద్వారా అనుభవించువాడి శక్తి అంటే అవిద్య అనమాట. అదిని స్వామి శక్తి అంటే ఈ లోపల నుంచి ఎవడు చూస్తున్నాడో మొట్టమొదటి చెప్పాం కదా, పురుష విశేష ఈశ్వర అన్నాడు కదా. ఇంద్రియములు, ఇంద్రియార్థములు, తన్మాత్రలు, మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారము ఏడుగా విభజించుకోవచ్చు అని చెప్పాడు. మీరు కావాల్సి వస్తే ఇంకా విడదీసుకోండి. మన దురదను బట్టి ఎన్నికైనా అంతకంటే ఏడు కంటే చేసుకోవచ్చు, కానీ పేడ చేసుకున్నట్టు, ఊరికే మట్టి చేసుకున్నట్టు, పిడకలు కొట్టుకున్నట్టు తెమిలి చావదన్నాడు. విభాగం చేసుకుంటూ ఉంటే శాస్త్ర చర్చ కోసం పనికొస్తుంది కానీ నీ కోసం పనికొచ్చేది కాదు, అది అయిపోతుంది. జాగ్రత్త, పిచ్చి వేషాలు అయిపోయింది. అందుకని ఏ శాస్త్రం అభ్యసించినా దేనికోసం అభ్యసించాలి? దాని పరమ ప్రయోజనం అయినటువంటి ద్రష్ట మిగిలి దృశ్యము తనలోకి అదృశ్యమగుట అనేటువంటి స్థితి కోసము చేయాలి. ఈ శాస్త్రమైనా దానికి సహాయం చేసేట్లు చదువుకునేది, లేకపోతే టైం ఖరాబు. అందుకని విష్ణు చిత్తుడు ని గురువు గారు అడిగాట, నాకు ఇన్ని శాస్త్రాలు వచ్చు కదా, ఏది చెప్పమంటావు అని అడిగాట. అంటే బోల్తా కొట్టేస్తాను. అడిగితే నేను అడగటం అంటే ఏది చెప్పుకుంటాను, నాకేది కావాలో అది నువ్వు చెప్పు అన్నాడు. కృష్ణదేవరాయలు చెప్పాడు. ఏమంటే ఇవన్నీ కూడా ధాన్యం వంటివి, ఈ శాస్త్రాలు జ్ఞానం ఇవన్నీ కూడా అజ్ఞానంతో ఆవరింపబడి ఉన్నాయి. మింగితే గొంతులో గుచ్చుకుని చస్తాం. అజ్ఞానేన ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. కనుక ఈ ధాన్యం విభూటి గురువులు ఎందుకు ఇస్తారు మాకు? దంచుకుంటాను నేర్పి ఈ పొట్టు పక్కకి నెట్టి ఈ బియ్యాన్ని వండుకుని అన్నం తిన్నవాడు ఎలా అయితే బతుకుతాడో మోక్షానికి ఈ శాస్త్రాలు దారితీసేందుకు ఇస్తారు. కనుక పెద్దలు తమరు ఏమిస్తారో అది ఇవ్వండి. అది లేనటువంటి వాడికి ఏది చదువుకున్నా హింసే అన్నాడు. వ్యాకరణంబు అశరణంబు అన్నాడు. మీమాంస హింస, కాపిలంబు చాపలంబు, కాణాదంబు ప్రాణాదంబు, హేతువాదంబు ధాతువాదంబు అంటే డబ్బా వాయిస్తున్నట్టు ఉంటుంది అన్నాడు. ఏ శాస్త్రమైనా అంతే, మీనింగ్లెస్ నాన్ సెన్స్ అన్నాడు. ఈ పర్పస్ లేకపోయిన తర్వాత ఎందుకు ఈ డీటెయిల్ అని కొంతకాలం అయిన తర్వాత వదిలేయటం తప్ప చివరికి మనం మిగిలేదేం లేదు, ఈ టైం ఖరాబు. అందుకని స్వస్వామి శక్తియోహ స్వరూప ఉపలబ్ధి హేతు. స్వశక్తి స్వామి శక్తి. స్వశక్తి అంటే ఇక్కడి నుంచి వీడికి ఉన్నటువంటిది అనమాట. అంటే ట్రాష్ నాన్ సెన్స్ అంతా వీడుకున్న పాండిత్యం, వీడు చదువుకున్న శాస్త్రాలు, వీడు ఎరుగున్నవి, వీడి ఆస్తిపాస్తులు, వీడు బ్యాంకులో వేసుకున్నది దాచుకున్నది. అంటే దేనివల్ల వీడికి బ్లడ్ ప్రెషర్ వస్తుందో, దేనివల్ల వీడికి నిద్ర పట్టదో అవంత.
స్వామి ఎవరు? దీని వెనక ఉన్నటువంటి వాడు. దీన్ని ఏమంటారు? ఈశ శబ్దంచే భగవద్గీతలోను, ఈశ్వర శబ్దంచే పతంజలిలోను చెప్పారు. కనుక వాడికి ప్రణిధానం చేయటం కోసం చెప్పేటువంటి పద్ధతి ఇది. అంత ప్రణిధానం అంటే ఏమిటి? తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత. వాడికి శరణాగతి తెచ్చాం, అన్ని విషయాలు శరణాగతి చేయాలి. మరి నీ డబ్బు దశకం అంటే పర్సనల్ మ్యాటర్స్ వాడికి ఎందుకండి అంటే ఇంక నువ్వు బాగుపడి తెచ్చేది ఏం లేదు. సర్వభావేన అంటే ఒక రోజున యోగాభ్యాసం చేస్తున్నావు అనుకోండి, వచ్చే సంవత్సరం బిజినెస్లో లాభం వచ్చింది, అబ్బా యోగాభ్యాసం చేస్తే కలిసి వచ్చింది, నెక్స్ట్ ఇయర్ గూబల్లోకి లాగింది. శరణాగతి నీ దగ్గర ఉన్నట్లయితే ఈ రెండూ పని చేయవు. కనుక ఈశ్వర ప్రణిధాన అద్వా, ఈశ్వర ప్రణిధానము చేత అని చెప్పబడినటువంటిది. ఎలా ప్రణిధానం చేస్తావు? తస్య వాచక ప్రణవ, వాణ్ణి వచించున్నటువంటి శబ్దము ప్రణవము, లేదా లోపల ఉన్న రహస్యం వాడు నీ కంఠం ద్వారా వచిస్తున్న శబ్దం ప్రణవము. మొదట ఆ మొట్టమొదటి అర్థమే మనకు తెలుస్తుంది కొన్ని జన్మల వరకు. మనం ఓం అంటున్నాం, మనం ఓం అంటున్నాం, వాడిని పిలుస్తున్నాం అని. గుడికను మూసినా ఒకటే తెరిచినా ఒకటే, మనం పిలవటంతో ఏం సంబంధం లేదు. కానీ మనం శ్వాస పీలుస్తున్నప్పుడల్లా వాడు పీలిపిస్తున్నాడా మనం పీలుస్తున్నామా అనేది చూస్తే వాడే పీలిపిస్తున్నాడు అనే సంగతి తెలుస్తుంది. కనుక ఓం అనేటువంటిది వాడు మనలోంచి ఉచ్చరిస్తున్నటువంటి శబ్దమా, మనం వాడిని పిలుస్తూ ఉచ్చరిస్తున్న శబ్దమా? కనుక ఆ మొదటి అర్థం అజ్ఞానం సంబంధమైనటువంటి అర్థం. ఏది? తస్య వాచక ప్రణయ అంటే వాడిని పిలుచున్నట్టు శబ్దం ప్రణవం అనేది కరుడు కట్టిన అజ్ఞానంలో ఉన్న అర్థం మనకి. కానీ తస్య వాచక అంటే వాడు వచించున్నట్టు శబ్దం మన కంఠం ద్వారా, ఈ ఆకాశ స్వరూపుడైన వాడు, అది ప్రణవం. అది తెలిసినప్పుడు ఏమవుతుంది? ఈ స్థితి వస్తుంది. అది చెబుతున్నాడు. వచ్చినప్పుడు స్వస్వామి శక్త్యోహ స్వరూప ఉపలబ్ధి హేతు, స్వశక్తి అంతా కూడాను అదే గాని ఇది లేదని తెలుస్తుంది. కనుక స్వశక్తి స్వామి శక్తి. అది తెలియనప్పుడు ఏమవుతుంది? స్వశక్తిని దృశ్యశక్తి వేరే ఉంటుంది. అంటే ద్రష్ట దృశ్యం అంటే లిటిగేషన్ కోర్టులో ఉంటాడు వీడు, ఇల్లు వాకిలి అన్నీ ఉండి కూడా కోర్టు వెనకాల తుండు గుడ్డేసుకుని తొంగుంటాడు. అంటే సాయంత్రం లోపల ఎప్పుడు మూడు మాటలు పిలుస్తారు అని కోర్టులో. అది వీడు ఏది జీవుడుగా ఉంటున్న పరిస్థితి. ఈ మార్పు వస్తుంది గనక స్వస్వామి శక్తియోహో అంటే స్వశక్తికిని స్వామి శక్తికిని ఈ రెండు శక్తులకు స్వరూపమేదో అది పొందాలి నాయన. రెంటికి ఒకే స్వరూపం అని తెలియాలి. ఎప్పుడు తెలుస్తుంది? తాను తన దృశ్యము వేరువేరుగా ఉన్నంతకాలం చచ్చి గీ పెట్టుకున్నా తెలియదు. వేర్వేరుగా ఉండకుండా ఎప్పుడు వస్తుంది? మనస్సు నిలబడాలి. మనస్సు నిలబడాలంటే ఏం చేయాలి? కళ్ళు మూసుకుని మనస్సును కంట్రోల్ చేస్తే జీవితం వేస్ట్ అయిపోతుంది. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అన్నాడు.
అంటే పూర్వాశ్రమంలో ఎలాంటి పుస్తకాలు రాశాడో తెలుసు కదా చలం గారు, మనస్సు అట్లాంటి పనులు చేస్తూ ఉంటుంది అన్నాడు. ఏదో ఆ స్పర్శ వచ్చిన క్షణంలో నిశ్చలమైంది. తర్వాత రమణ మహర్షి మీద పుస్తకాలు వచ్చినాయి మనకి ఆయన దగ్గర, ఆ మనస్సు నుంచే. అర్జునుడు కృష్ణుడు చెప్పాడు అంటే ఆ method waste, failure failure, mind control చేయబోకు అంటే ఆ ప్రయత్నంలో చచ్చిపోతావు కానీ యోగాభ్యాసం రాదన్నాడు. ఏం చేయాలి? ఓమిత్యేతదక్షరముద్గీతముపాస్యేత, కంఠంతో ప్రణవం అనేటువంటి ఈశ్వర వాచక శబ్దం అనేటువంటిది ఉచ్చరిస్తూ దాన్ని విను. వింటే నువ్వు ఉచ్చరిస్తూ వింటున్నావు అనే అజ్ఞానంతో ప్రారంభమవుతుంది. ఎవడు ఉచ్చరిస్తూ ఉంటే నువ్వు వింటున్నావో ఆ జ్ఞానంలోకి తీసుకెళ్తుంది క్రమంగా. ఇది ఒకటే మార్గం, రెండవ మార్గం లేదు. అది వాళ్ళు శైవం చెప్పినా, వైష్ణవం చెప్పినా, క్రైస్తవం చెప్పినా, హిందూ మతం చెప్పినా, ఎవడు చెప్పినా బాగుపడే స్థితి అక్కడికి వచ్చేటప్పటికి వీడు వాడవటం అనేటువంటి దగ్గరికి వచ్చేటప్పటికి మార్గం ఒకటే కానీ రెండవ మార్గం లేదు. అదే ఆ మార్గం రాసిన పుస్తకానికి ఒకడు నామాలు పెట్టచ్చు, ఒకడు విభూది పెట్టచ్చు, ఒకడు క్రాస్ కట్టచ్చు, ఒకడు చంద్రుడు బొమ్మ వేయచ్చు. అది వాడి దరిద్రాన్ని బట్టి వాడు వేసుకుంటూ ఉంటాడు, దానికి ఏముంది, కానీ మార్గం అదొకటే అన్నాడు. కనుక ఈ రెంటికి స్వశక్తికిని స్వామిశక్తికిని స్వరూప ఉపలబ్ధి హేతు, తన రూపము పొందునట్టి హేతు. ఎప్పుడు వస్తుంది? చిత్తవృత్తి నిరోధం జరిగినప్పుడు అని చెప్పాడు. మొట్టమొదటి ఏమన్నాడు? యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్పి, చిత్తవృత్తి నిరోధం ఎందుకయ్యా అని అడిగితే ఏం చేశాడు? ద్రష్టు స్వరూపే అనుసంధానం. అదే మళ్ళీ ఇక్కడ వివరిస్తున్నాడు. ఈ చుట్టూ ప్రపంచంలో ఈ ఇంద్రియాల ద్వారా చూస్తున్నటువంటి వాడు ఉన్నాడే అయోమయంగాడు, వాడి స్వరూపమునందు తను లింకప్ కావటం అండి యోగాభ్యాసానికి పరమావధి అని అక్కడ చెప్పాడు. మళ్ళా ఇక్కడ రెండవది సాధన పాదం అనేటువంటి దాంట్లో కూడా చక్కగా వివరిస్తున్నాడు దాన్ని. ఉపలబ్ధి హేతువు. ఉపలబ్ధి అంటే లబ్ధి అంటే పొందటం, ఉపలబ్ధి అంటే ఏమిటి? అది మనకు దగ్గరకు వచ్చి పొందటం, మనం దాని దగ్గరికి తీసుకెళ్లి పొందటం. అలాంటి మార్గం ఇస్తున్నాను తీసుకోండి అన్నాడు. ఉపనిషత్ అంటే ఏంటి? దగ్గరికి వెళ్ళి కూర్చోబెట్టేది పరబ్రహ్మకి. అట్లాగే ఉపలబ్ధి అంటే దాని దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్లి ఇచ్చేది, మీ దగ్గరికి అది తీసుకొచ్చేది మార్గం. అంతేగాని ఈ ఆకు తినండి మీకు కుండల్ని మరి అనాహతం దాకా భేదించుకుని వస్తుంది, ఇట్లాంటి అవాకులు చవాకులు పిచ్చి వ్యవహారాలు ఇట్లాంటివి చేసేది ఏం లేదు. లేదా నుంచుని భస్త్రిగానే ప్రాణాయామం చేస్తూ టపిమని కూలబడండి, మూలాధారంలో ఉన్నటువంటి ఆ కుండలిని అనేటువంటి సర్పం లేవక వస్తుందే లేస్తుంది అన్నాడు. ఉన్నాయి మార్గాలు. నుంచుని టపిమని కూలబడే వాళ్ళు ఉన్నారు, ఎందుకని? ఆ సర్పాన్ని భయపెట్టడానికి. అక్కడ సర్పం అనేది ఏమీ లేదు, మూర్ఖుడు వీడు వెళ్ళిపోతాడు, ఫ్రాక్చర్ అయిపోయి లైఫ్ లాంగ్ మంచంలో ఉంటాడు.
కనుక వెటర్నరీ ప్రాసెసెస్ చేయకండి, ఋషులు చెప్పినటువంటి ఒకే ఒక ప్రాసెస్ చేసుకోండి, అది చెబుతున్నాడు పద్ధతి. కనుక ఉపలబ్ధి పొందండి. అది పొందే మార్గం పెడితే పొందుతారు, కానీ వంట చేసుకునే మార్గాన చేస్తే వంట రుచిగా ఉంటుంది. కానీ లేకపోతే అన్ని పదార్థాలు ఇంట్లో ఉన్నా కానీ వంట చేసుకుంటే చేతకాకపోతే ఎట్లా ఉంటుంది? పదార్థాన్ని శ్రాద్ధయోగ్యాన్ని భవంతు ఏడిచినట్టు ఉంటుంది. అది నోట్లో పెట్టుకుంటానికి వీలు లేదు. ఏం తక్కువ చేశారు? ఏమీ తక్కువ చేయలేదు. స్టోర్ నిండా కావలసిన పదార్థాలన్నీ ఉన్నాయి. వీడికి వాటిని వినియోగించుకుంటామే తెలియదు. యోగాభ్యాసం అనేటువంటి విద్య ఆ వినియోగించుకుంటాం కనుక స్వరూప ఉపలబ్ధి హేతు, ఆ స్వరూపమును నీకు ఉపలబ్ధి చేయటానికి కారణం కోసమే నాయన సంయోగ. ఈ ప్రకృతిలో సంయోగం అనేటువంటిది ద్రష్టా దృశ్యము అనేటువంటి సంయోగము, తర్వాత స్వస్వామి శక్తుల సంయోగము ఏర్పడ్డది. అంటే seer and the seen, the person and the environment, వ్యక్తిని వాడి పరిసరములు వాడి చే గమనింపబడినట్టి ప్రకృతి అనే రెండు రూపములతో అర్ధనారీశ్వరుడుగా ఒకడే ఉంటూ ఉన్నాడు. అందులో లోపల ఉన్నటువంటి ఈశ్వరుడుగా ఉన్నటువంటి వాడిని పరమేశ్వరుడు లేక శివుడు అంటారు. ఈ మిగిలినటువంటి భాగం అంతా వామాంకమునందు అంటే ఎడం పక్కన కూర్చున్నటువంటి అమ్మవారి యొక్క వైభవం అంటారు. మనకు అర్థం కావటం కోసం వాళ్ళు పది పన్నెండు రకాలుగా చెప్తే ఒక్కొక్కరు ఒక్కొక్కటువంటి మార్గం పట్టుకుని అలాగ ఊరికి ఏదో ఓట్లు గీట్లు వేసుకుంటూ మొదలెట్టాము. వాళ్ళు బోధపట్టం కోసం చెప్పారు, ఇది సగం శరీరంలో అర్ధనారీశ్వరుడు ఉంటాడు, ఎడం పక్క ఆవిడ ఉంటుంది, ఇట్లాంటివన్నీ. క్యాలెండర్లో ఏం చేశాం? మరి క్యాలెండర్కి మోక్షం వస్తుంది కానీ మనకేది? ఓ మంచి కోటీశ్వరుడు మనశ్శాంతి లేదన్నాడు మా గుంటూరులో చిన్నప్పుడు. ఏం చేస్తే వస్తుందంటే ఎవరో చెప్పాడు, రామకోటి రాస్తే కోటీశ్వరుడు కదా వస్తుంది. సరే రామకోటి ఎంత రాయాలన్నాడు. కోటి అంటున్నాం కదా రాయ, కోటి రాయాలి. అబ్బా రామ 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 అని రాస్తేనా తప్పు, శ్రీరామ శ్రీరామ ఇంకా ఆలస్యం అవుతుంది, శ్రీ కదా. సరే వాడు రాయటం మొదలెట్టాడు. నాలుగు రోజులు ఐదు రోజులు అయింది. తర్వాత ఏం చేశాడు, ఇలా కాదని చెప్పి గుమాస్తాలను పెట్టి రాయించడం మొదలెట్టాడు. కోటి పూర్తి అవ్వాలి కదా. వాళ్ళు రెండు మూడు రోజులు చూశారు, ఎప్పటిగా ఉంది ఇది అని చేత కార్బన్ కాపీలు తీయటం మొదలెట్టారు. వాళ్ళలో హెడ్ క్లార్క్ ఏం చేశాడు పెద్దవాడు, ఇలా కాదురా అని చెప్పి సైక్లో స్టైల్ కొట్టేశాడు. సాయంత్రం వచ్చి కోటి వచ్చేసింది. మోక్షం దేనికి వచ్చింది? సైక్లో స్టైల్ మిషన్ కున్ను, ఆ కొట్టినటువంటి పేపర్లో కొన్ను, వాటి మీద అద్దబడినటువంటి ఆ సిర అనేటువంటి అజ్ఞానపు ముద్దకును మోక్షమును వచ్చాను. ఈయన గారు అట్టే ఉన్నాడు.
కనుక సంయోగం ఇందుకోసం ఏర్పడుతుంది. సృష్టిలో ఎందుకు ఈ ఏర్పాటు? సంయోగం అంటే అవిద్యే కదా, అంటే అజ్ఞానమే కదా. ఇది మన కన్ను ఆ గోడ మీద వెళ్ళి పట్టడం, అక్కడ గోడ ఉంది అని కనిపించటం అజ్ఞానమా జ్ఞానమా? శుభ్రంగా అజ్ఞానం, అందులో ఏమీ సందేహం లేదు. ఎందుకోసం అది అన్నాడు. అంటే నీకు బుర్రకాయ ఇవ్వబడ్డది, ఈ బుర్రకాయ ఆ గోడకేసి కొట్టుకోకుండా ఉండగలందులకు ఇది అజ్ఞానం సాధనంగా పెట్టుకునే అజ్ఞానం సహాయంతో ఈ లోపల ఆ గోడలో ఉన్నటువంటి పరమాణువులలోనూ చూచేటువంటి నీలో ఉన్నటువంటి అంతర్హృదయ ఆకాశంలోనూ ఉన్న పురుషుడు ఒకటే అనేటువంటిది యోగ సాధన చేయటం కోసం, ఈ లోపల అఘోరించకుండా ఫ్రాక్చర్లు అవ్వకుండా కట్లు కట్టుకోకుండా ఉండటం కోసం, ఈ రెండు కారణాల కోసం ఏర్పడ్డది అన్నాడు ఈ సృష్టి అంటే. ఏర్పడకుండా ఉంటేనో అని క్వశ్చన్. అంటే నువ్వేమైనా పెట్టుబడి పెట్టావా సృష్టికి? నీ ఇష్టమా? అంచేత నోరుమోయి. ప్యారిస్లో అడిగాడు, అసలు ఈ సృష్టి అంతా ఎందుకు రావాలి అన్నాడు. దేమిటయ్యా ఎవరిని అడుగుతున్నావు, ఏమిటి అని అడిగితే, అది కాదు మీరు చెప్పగలిగితే చెప్పండి అన్నాడు. ఈ సృష్టి ఎందుకు, ఇందులో ఈ జీవరాశులు ఎందుకు, వాళ్ళ కష్టాలు సుఖాలు ఎందుకు, ఈ యుద్ధాలు ఎందుకు, ఈ దరిద్రం ఎందుకు, ఈ దేశాల మీద దేశాలు పడి తింటాం, ఈ పెంటంతా ఎందుకు అని అడిగాడు. అని మీరు చెప్తే చెప్పండి, లేకపోతే నాకు రాదని చెప్పి అంగీకరించండి అన్నాడు. ప్రశ్న అప్పుడు చెప్పాను, నిజమైన కారణం ఉంది, అది చాలా రహస్యం, చెప్పమంటే చెబుతాను అన్నాడు. చెప్పమన్నాడు. ఆ సృష్టి ఎవడు చేశాడో నాకు తెలియదు, కానీ వాడు చేస్తూ ఉండగా ఈ సలహా ఇవ్వటానికి పక్కన నువ్వు లేవు, అది ఒక్కటే కారణం. అంతకంటే కారణం నాకు కనపడలేదు ఈ సృష్టికి. అప్పుడు నువ్వు దేవాయ మొహం పెట్టుకుని అక్కడో ఎక్కడో ఏడిచే బదులు ఆ టైంలో వాడి దగ్గరికి వెళ్ళి, ఒరే ఈ సృష్టి వద్దురా నాయనా అని చెప్పుంటే ఎట్లా ఉంటుంది అంటే, అప్పుడు అర్థం చేసుకున్నాడు వాడిది ఫూలిష్ క్వశ్చన్, సిగ్గుతో తలంచుకున్నాడు. అందరూ ఏడిపించేశారు, మోసేశారు. అది క్వశ్చన్ కాదని అప్పుడు తెలిసింది వాడికి. క్వశ్చన్ కాదని తెలిసేటప్పటికే బ్రహ్మ ప్రళయం. కనుక స్వశక్తి స్వామి శక్తి వీటి యొక్క స్వరూపమైనటువంటి అంతర్యామి ఉందే, దానిని ఉపలబ్ధి హేతువే ఈ సంయోగం సుమా. ఏ సంయోగము? ద్రష్టృ దృశ్య సంయోగము, చూచువాడు చూడబడున్నది సంయోగము. ఇంద్రియ ఇంద్రియార్థ సంయోగము, లేక ఇంద్రియ ఇంద్రియార్థ మనస్సంయోగము. ఇవన్నీ కూడా ఒకదాంతో ఒకటి ఒకదాంతో ఒకటి సంయోగము. మొత్తం టోటల్ అంతా వేస్తే ఎలా ఉంది? ప్రకృతి పురుష సంయోగం. ఇదంతా అందుకని దీన్ని తిట్టేవాళ్ళు, ఇదెంత అజ్ఞానం కదండి, ఇది మనకెందుకండి అనేవాళ్ళు. అజ్ఞానం అనే మాటకి వాడు చెప్పిన అర్థం మనం తీసుకోవాలి కానీ మన ఇష్టం వచ్చినటువంటి అర్థం మనం తీసుకుంటే అజ్ఞానం ఏమిటి? డిగ్నిటీకి భంగం, డిస్గ్రేస్ అది ఇది అనుకుంటే ఇక్కడ అవిద్య అజ్ఞానం అని చెప్పినటువంటి మాటకి వాడేం అర్థం ఇచ్చాడో మనం చూసుకోవాలి కానీ మన ఇష్టం వచ్చినటువంటి అర్థం చెబితే ఎట్లాగా? బాగానే ఉందండి. ఇందుకోసమని సంయోగం పెట్టారు. సంయోగం పెట్టినప్పుడు ఏమవుతుంది? ఈ చూచేవాడు ఉన్నాడు శరీరం నుంచి, వాడు కాస్త వెళ్ళి మనస్సుతోనూ అంటుపడుతున్నాడు, మనస్సు వాసన వేస్తుంది వాడికి, కొడుతుంది చూస్తూ ఉంటే. కంటి ద్వారా చూస్తూ ఉంటే కంటి వాసన వేస్తుంది, కంట్లో ఉన్న నలుసులన్నీ కూడా అంటుకుంటున్నాయి కదా వాడికి. అది వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వస్తువు ఏ ఆకారంలో ఉందో ఆ ఆకారంలో తయారవుతున్నాడు. అంటే కొంత దూరం వెళ్ళేటప్పటికి పిచ్చిమూడ కొడుకులు తయారవుతున్నాడు. లేకపోతే ఆ వస్తువు కనిపించదు కదా. కనుక ఎందుకు ఇలాగ జరుగుతుంది, దీనికి కారణం ఏమిటి? అసలు వీడు దాంతో ఐడెంటిఫై ఎలా అవుతాడు? అయ్యో నేను ద్రష్టని, ఇదెంత దృశ్యం, అందులో అంతర్యామి ఉన్నది అని మొదటి నుంచి వాడు అనుకుంటూ ఉంటే ఇంత పేచీ లేదు కదా. మొదటి నుంచి వాడు అనుకుంటూ ఉంటే ఈ సృష్టి లేదు పిచ్చివాడా. ఇంతలో ఉన్నటువంటి అంతర్యామి ఏమన్నాడు అంటే సృష్టి కావాలి అన్నాడు గనక వీడికి టోపీ ఒకటి పెట్టబడ్డది. ఎవరికి? అంతర్యామికి. వాడికి టోపీ సరదా అంటే నువ్వు నేను కళ్ళు పోతాయంటే ఎట్లా? వాడు ఇలా పెట్టుకుంటున్నాడు. ఆ ప్రకృతి తెచ్చిస్తే ఆయనకి టోపీ ఏమిటండి ఇన్సల్ట్? ఆయనకి ఇన్సల్ట్ కాదు, అది గేమ్. అందుకని ఇలా జరగటానికి కారణం ఏమిటంటే తస్య హేతురవిద్య. ఇరవై నాలుగవ సూత్రం ఇస్తున్నాడు. తర్వాత.